ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు మరొక గుడ్ న్యూస్ చెప్పిందండి. అదేంటంటే పేద మహిళలు ఉంటారు కదా పట్టణాల్లో, పల్లెటూళ్ళలో, వాళ్ళకి ఆర్థిక సహాయం అందించేందుకు మన kutami ప్రభుత్వం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఒక రుణాలు అన్నమాట. అంటే రుణాలంటే మీకు పావలా వడ్డీకే, అర్ధ రూపాయి వడ్డీకే రుణాలు అనేది ఇస్తుంది. శ్రీనిధి పథకం అంటారు దాన్ని. శ్రీనిధి పథకం అని మీరు ఒక్కసారి చూడండి. దాని ద్వారా ఏంటంటే స్వయం ఉపాధి, అంటే మహిళలు బిజినెస్ చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రుణాలు అనేది ఇస్తుంది. 1,00,000 రూపాయల నుంచి 8 లక్షల రూపాయల వరకు డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్కే వస్తాయి ఆ డబ్బులన్నీ కూడాను. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అయితే ఈ చిన్న చిన్న గ్రూపులు ఉంటాయి కదా, వాళ్ళకి ఈ ప్రభుత్వం అనేది అమౌంట్ అనేది ఇస్తుంది. వాళ్ళు ఆ డబ్బు అనేది ఆ గ్రూప్ సభ్యులకు షేర్ చేయడం జరిగిద్ది. లేదనుకుంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి మేము ఇట్లా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటున్నాం అంటూ మీరు చెప్తే దానికి తగ్గ ఇన్ఫర్మేషన్ సచివాలయం వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు ఇమీడియట్గా మీరు సచివాలయంకి వెళ్ళి ఈ శ్రీనిధి పథకం గురించి అడగండి. మీకు ఆల్మోస్ట్ 8 లక్షల దాకా వస్తుంది.